అబ్రహాం లింకన్ గారి గురించి మీకు అందరికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ అబ్రహాం లింకన్ గారు అమెరికా దేశానికి ఒక మంచి మరి ప్రైమ్ లేక ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఒకప్పుడు ఆయన చెప్పులు కుట్టుకునేవాడు, పేదరికంలో పెరిగినవాడు, పేదరికంలో అనేక మందిని చూసిన వాడుగా ఉంటున్నాడు, వారి కష్టాలను చూసిన వాడుగా ఉంటున్నాడు. ఒక దినము ఆయన ప్రెసిడెంట్గా అయ్యాడు. మన దేవుని సహవాసులారా, ప్రెసిడెంట్ అయిన తర్వాత తను ఒక గొప్ప చారిత్రాత్మకమైన నిర్ణయం ఒకటి తీసుకున్నాడు. అదేంటంటే, అమెరికా దేశంలో నీగ్రోలు లేక నల్ల జాతి వారిని బానిసలుగా చూసేవారంట. ఆ బానిసలకు ఏ హక్కులు లేవు. ఆ బానిసలు ఎప్పుడు కూడా వాళ్ళ చెప్పు చెప్పు ఎట్లా ఉంటుందో చెప్పు కింద అంట, చెప్పు కూడా కాదు, చెప్పు చక్కగా వేసుకుంటా దాన్ని కింద పెట్టుకునే వాళ్ళంట. అంత కింద కూర్చొని వారికి ఏ హక్కులు లేని వారుగా వారిని భయంకరమైన పనులు చేస్తూ వారి రక్తమును పీల్చేవారంట, వారి కష్టాన్ని దోచుకునేవారంట. అలాంటి దోపిడీదారులుగా ఉన్న ఆ శ్వేత జాతీయులు లేక అమెరికా దేశస్తులు తెల్లవాళ్ళు మరి నల్ల వాళ్ళను భయంకరంగా చేసి వారిని శ్రమ దోపిడీ చేసుకుంటూ వారిని భయంకరంగా బానిస కంటే ఇంకా ఎక్కువగా చేసి వారిని బాధించేవారంట, వారిని శోధించేవారంట, కొరడాలతో కొట్టేవారంట, దెబ్బ మాట మాటకు కొడుతూ వాళ్ళకు పని చేయించుకునేవారంట. అలాంటి బానిస జీవితంలో ఉన్న నలభై లక్షల మంది జీవితానికి మరి ఒక విలువైన ఆశీర్వాదం ఏంటంటే ఈ అబ్రహాం లింకన్ గారు. అబ్రహాం లింకన్ గారు వారికి చట్టపరంగా అనగా పార్లమెంట్ పార్లమెంట్లో బిల్లు పెట్టి వారికి వ్యతిరేకంగా ఉన్నవన్నీ ఈ యొక్క బంధకాలన్నీ తీసివేసి వారిని స్వేచ్ఛా జీవితంలోకి నడిపించాడు, వారి యొక్క బానిసత్వం నుంచి విడిపించాడు. ఒకరోజు విడిపించిన తర్వాత చక్కగా ఆయన మరొక చోట ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు ఒక ఆగాంతకుడు లేక శ్వేత జాతి వాడు, ఆ యొక్క తెల్ల జాతి వాడు ఒకడు వచ్చి పిస్టల్తో కాల్చి చంపినప్పుడు ఆయన చనిపోవడం జరిగింది. ఆయన సమాధి దగ్గరకు వచ్చిన వాళ్ళల్లో ఈ నలభై లక్షల మంది ఎప్పుడైతే విడుదల చేశాడో ఈయన ఆ యొక్క నీగ్రో జాతి వారందరూ కూడా ఆయన కోసము వచ్చారంట చూడ్డానికి. ఆయన సమాధి కార్యక్రమంలో తెల్ల వాళ్ళతో సహా నల్ల వాళ్ళతో సహా కొన్ని లక్షల మంది ఆయన చూడ్డానికి వచ్చినప్పుడు అందులో ఒక సహోదరి ఒక బిడ్డను, చిన్న బిడ్డను తన భుజం మీద ఎత్తుకొని ఏమంటుందంటే, నా కుమారుడా, మన కోసం విముక్తి చేసి మన ఈ బానిస తత్వం నుంచి, బానిస జీవితం నుంచి విడిపించిన వాడు ఆ మహానుభావుడు అబ్రహాం లింకన్ గారు ఇక మనకు దొరకడు, ఒక్కసారి చూడు, ఆ యొక్క సమాధి పెట్టెలో ఉన్న లేక ఆ కాఫిన్ బాక్స్ లో ఉన్న ఆయనను ఒక్కసారి చూడు, నీ జీవితము నా జీవితము బానిస జీవితం నుంచి విడిపించిన వాడు ఆయనను ఒక్కసారి చూడు అని చెప్పి ఆమె భుజంలో పై ఎత్తుకొని ఆయన శవము లేక శవపేటికలో ఉన్న అబ్రహాం లింకన్ గారిని చూపిస్తా ఉందంట. ప్రియమైన దేవుని సహవాసులారా, ఎంత